హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కకున్న గంట సింబల్ నొక్కండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో మీకు తొందరగా నోటిఫికేషన్ గా వస్తది. మన వీడియో మీకు గిట్ల నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, పల్లెటూరులో ఇంటి ముంగట గుడ్డు నిమ్మకాయ పసుపు పెడితే ఎలా ఉంటాయో తిట్లు గొడవ గొడవ ఎలా జరుగుతుందో ఒకసారి వీడియో తీయమన్నారు. సో వారి కోసం మనం ఈ వీడియో చేసేద్దాం. మీకు కనుక ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంతగా లైక్ చేయమని ఎందుకు చెప్తున్నామంటే, మీరు లైక్ చేస్తే మన వీడియో అనేది ముందుకెళ్ళి ఇంకా మీలాంటి వాళ్ళు చాలా మంది చూస్తారు. అందుకే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు చెప్పండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అయ్యో పొద్దెక్కిపోయింది, ఎలా గింత లేట్ లేసినేది నేను. ఆగు, ఇదెక్కడి ఈ చిత్రం? నా ఇంటి ముంగట గుడ్డు నిమ్మకాయ పసుపు పెట్టిర్రు, మరి ఎవరు పెట్టిర్రు, ఏం కథ, ఎందుకు కొరకు పెట్టిర్రు? అరే మీకు సిగ్గులు మానాలు లేవా? ఎవరో గాని నా ఇంటి ముంగట గివి పెట్టిర్రు, మీకు రోగాలు పుట్టానని ఏం చేస్తాను పెట్టిర్రే మీరు?
ఏమైందే నర్సి, పొద్దుగాల ఎత్తనే తిడతాన్నావు?
ఓ గుడ్డి మొగపోడా, నేనేం పనిలేక తిడతానా? గడ చూడు మన ఇంటి ముంగట ఏం పెట్టిర్రు.
ఆగో గీదేవత్ పెట్టింది, ఎవడు పెట్టిండే?
మరి ఇక నేను ఉట్టిగానే తిడుతున్నా అనుకుంటానవా నువ్వు? ఏ దొంగ బొడ్డు పెట్టిందో, ఏ దొంగ బడకో పెట్టిందో. ఆ మా మీద బాగా కన్నుంది ఈ ఊళ్ళే అందరికి. మరి మేము ఏం పాపం చేసినాం అందరికి? మీ బొందలు పెట్టా మీ ఇంట్లో పెట్టుకోపోయారు. ఆ ఏందో నా ఇంటి ముంగట పెట్టిర్రు, నన్ను ఏం చేస్తాను పెట్టిర్రు మీరు? ఇప్పటికే మాకు మంచిగా ఉంటలేదు, నా మోహన్కి నాకు పడకుండా ఊకెలొల్లే అవుతుంది. ఎవతే అది పెట్టింది?
ఆడిదో మొగోడో ధైర్యం ఉంటే మా ముందుకొచ్చి మాట్లాడుర్రి. ఇక్కడ మా చుట్టూ మా ఇంటి చుట్టూ ఏమో చేసి పెట్టినట్టు కాదు.
ఎవడు పెడతాడయ్యా దూరం నుండి వచ్చి? ఇక్కడోడో ఎవడో మన ఇంటి పక్కోడో ఇంటి వెనుకోడో ఇంటి ముంగటోడో వీళ్ళే ఎవడో పెడతారు కంతే. ఆ మా మీ మన మీద బాగా కన్నెరతనం ఉన్నది దొంగ బొడ్లకు.
ఏమైందవ్వా, ఏమో బాగా తిడుతున్నావు?
గడు చూడే బాబు, గడు చూసి మాట్లాడు నువ్వు. ఆ నేను ఇప్పుడే ఇలా బాగా తెల్లారింది లేచే వరకు, ఇక పని చేయాలని నేను ఇంటి ముంగటకి వచ్చే వరకు ఎవడో ఎవతో ఆగో గుడ్డు నిమ్మకాయ పసుపు పెట్టి వీకిర్రు. ఆ మరి ఎవరై ఉంటారు మన ఇంటి దగ్గర ఎవతో? రేషమున్న ఆడదైతే ముందుకు రావాలి, రేషమున్న మొగోడైతే ముందుకు రావాలి. ఏదైనా ఉంటే మా ముఖం మీద మాట్లాడాలి కానీ మా ఇంటి ముంగట గుడ్డు నిమ్మకాయ పెట్టుడు ఎక్కడిది? మా ఇల్లేమన్నా మూడు బజార్ల మీద ఉన్నదా?
అవును మరి ముందుకు వచ్చేదన్నా చూసుకోవాలి కానీ ఈ మీ మీద ఏం చేసి పెడతారు? మరి మూడు బజార్లు అంటే గడ తొవ్వ కాడ పెట్టాలి కానీ మీ ఇంటి ముంగట ఎందుకు పెట్టిర్రు మరి?
గదేనే బాపు, ఎవడో ఏమో చేస్తారు గాని మాకు నాకు తిన్నదరిగి పాడైతలేదు, ఇంట్లో ఏ పని సాతనైతలేదు కదా.
అరే రామ రామ రామ, మాది మేమేదో చేసుకొని బతుకంటే గింత ఓర్తలేరు. ఆ దొంగ బొడ్లు దొంగ బాడకవులు, సిగ్గులు లేవా అర్రా మీకు మానాలు లేవా అర్రా, నా ఇల్లే దొరికింది అర్రా ఇడ పెట్టనీకి. చెప్పు చీపురు అనుకుందంత మళ్ళీ ఎవలో గాని. రార్రి, ఎవరు పెట్టిర్రో నాకు మర్యాద చెప్పుర్రి, లేకపోతే నేను ఏం చేయాలో అదే చెత్తా.
పెట్టినోడు వచ్చి పెట్టినా అని చెప్తాడే నర్సి, నువ్వేం మాట్లాడతాను?
ఏ ఆగు నల్లికుట్టోడా, నువ్వు ఆరుగాంగానే వంటావు, పొద్దుగాల ఏడింటికి ఎనిమిదింటికి లేస్తావు. ఆ మరి రాత్రి ఏంది ఏమైతాంది అని ఓ ఇంటి చుట్టూ తిరిగి చూస్తానే ఏమన్నా ఉందా నీకు?
ఆడేవడో అదేవతో గాని వాళ్ళు ఎప్పుడు వచ్చి పెట్టిపోయిర్రు, నేను అలా కావాలండాలా? ఏ
ఉండాలే మరి, మోగన్ వై పుట్టినావు ఎందుకు?
ఇక మొగోన్నై ఊడితే ఇక గీ పనులు కూడా నేను చేసుకుంటూనే ఉండాలా? నేను పొద్దుగాల పనికి పోయి నెరివాడొచ్చి నేను వంటి అదేవతో ఎవడో వచ్చి గిడ పెడితే నేనేం చేస్తానే?
ఆగుర్రి ఆగుర్రి, మీరెందుకు లొల్లి పెడతారు కానీ లొల్లి పెట్టుకోకుర్రి.
ఇగో బాపు, ఎవలో కాదే, ఈ ఇంటి చుట్టూ ఉన్నోళ్ళు ఇంటి పక్కకు ఉన్నోళ్ళే వచ్చి పెడతారు. దూరం నుండి అయితే వచ్చి ఎవరు పెట్టరు కదా. ఏమైంది నర్సవ్వ, ఏమో బాగా తిడుతున్నావు ఇంటి పక్కోళ్ళు ఇంటి ముంగటోళ్ళు ఇంటి వెనకెళ్ళని, ఏం చేసిర్రు నిన్ను? గాడు చూడు మల్లక్క, గాడు చూడు, నా ఇంటి ముంగట గుడ్డు పసుపు నిమ్మకాయ తెచ్చి పెట్టిర్రు, నేను అట్టికెందుకు తిడతా?
మమ్మల్ని ఏమో ఏత్తమనే పెట్టిర్రు, అందుకే మేము తిట్టుకుంటా అన్నావు. నీకెందుకు రేషం వత్తాంది?
ఓ అయ్యా, నాకు రేషమచ్చుడు కాదు, మరి ఇంటి పక్క కంటే మేమే ఉంటిమి, మరి మమ్మల్ని అంటుర్రేందని నేనత్తిని. ఏమైందిల్లా పొద్దుగానే అందరూ మీటింగ్ పెట్టిర్రిడా?
పని పాట లేక మీటింగ్ పెట్టిర్రు. నీకు మీటింగ్ లెక్క అనిపించిందా అవ్వా? ఆ గడ చూడు, నర్సవ్వ ఇంటి ముంగట గుడ్డు నిమ్మకాయ పెట్టిరట, తిడుతాంది.
ఆ ఓనార్ సక్క, ఇదెవరు పెట్టి పాడేయిర్రు? ఏమో నేను వచ్చి నేను పొద్దుగాల ఎల్లా తెల్లారింది లేసే వరకు లేచి చూసే వరకు ఇవి ఉన్నాయి. ఆ ఎవతి పెడతదే, ఇంటి దగ్గర ఎవతో పెట్టింది గాని దూరం నుండి వచ్చి అయితే ఎవరు పెట్టరు కదా. లంగ బోర్డులు వాళ్ళ దినాలు గాను, వాళ్ళ వారాలు గాను, వాళ్ళ నెత్తకపోను, వాళ్ళ కళ్ళ కాకులు ఓడవ నా మీద పడి చస్తారు. అరే మళ్ళీ అదే ముచ్చట అంటావేందే ఇంటి దగ్గర వాళ్ళని? నీకేం రేషం వస్తుంది మల్లక్క? ఆ మరి ఇంటి దగ్గర వాళ్ళు పెట్టకపోతే ఎవడు పెడతాడు? ఇది చెప్పు, ఎక్కడ నుండో తీసుకొచ్చి పెడతారా? నీకెందుకు రేషం వస్తుంది? గిన్నె ఎవరికి రాని రేషం నీకే వస్తుంది, మరి నువ్వే పెట్టినవేంది రాత్రికి ఇట్లా వచ్చి? ఆ నేనెందుకు పెడతారే, నాకేం పని అని పెడతా నేను? నాకేమన్నా పిల్లలా జల్లలా లేకపోతే చిన్న పోరగాళ్ళు ఉన్నారా ఇంట్లో ఎత్తే తిప్పేసాడ వారేయటానికి? నేనెందుకు పెడతానే, నువ్వు భలే మాట్లాడుతున్నావు నా మీదకి.
మరి నీకు రేషం ఎందుకు వస్తుందవ్వా సప్పుడేకుండక? ఆ మా ఇంటి ముంగట పెట్టిర్రు, మేము దునియా తిట్టుకుంటాం, అది మా ఇష్టం, నీకేమైతుంది?
తిట్టుకోర్రి తిట్టుకోర్రి, నేనేమంటలేను అవ్వలాలా, తిట్టుకోర్రి. ఇక ఓ సీసీ కెమెరా అన్న పెట్టుకుంటా. ఇక సీసీ కెమెరా పెడితే నా ఇంటి ముంగట నా ఇంటి చుట్టూ ఎవడెవడు ఏం చేస్తాడు ఏం కథ అనేది అన్ని అలా పడతాయి. అప్పుడు దొరకబట్టి నీ అక్క తాట తిత్తాది ఎవతో గాని ఎవడో గాని. అంతే పని చేయి నర్సక్క. కాదు, వాడెవడో మరి తిప్పేసుకున్నాడో మరి ఎవరు తిప్పేసుకున్నదో గా మూడు బజార్ల కాడ వారేయాలి. అరే నా ఇంట్లో దొరికిందా నా ఇంటి ముంగటనే తెచ్చి పెడతీర్రు. ఏమైందంటే ఈ గుడ్డు నిమ్మకాయ వాళ్ళు పెట్టిర్రో నాకు తెలుసు. నేను రాత్రి ముత్రానికి వచ్చినప్పుడు గాలి కట్టగిన్ని పోషడు పెట్టి పోతాండు.
అవునా పిల్లగా, నువ్వు నన్ను పిలవద్దా మరి? అంతా చీకటున్నది, నాకు భయమైంది. ఇక నేను చూసి ఇంట్లోకి జప జపురికినా. ఆ బాడకవుకు మంత్రాలు వచ్చి పాడైతే ఇక వాడు ఏం చేసిండో మా ఇంటికి, ఏం కథనో. ఏమయ్యా మరి ఏం చేద్దాం, ఏం కథ?
వాణ్ణి గుంజి తంతనే నర్సి, ఇక నేను పోయేస్తావు వాని దగ్గరికి.
అద్దద్దు పోకుర్రి, ఆడు పెద్ద మంత్రకాడు. మరి ఏం చేసి పెట్టిండో, మిమ్మల్ని ఏం చేద్దామని పెట్టిండో. ఆ మరి ఎవరు చెప్పిర్రు చూసిర్రా అని చెప్పినోళ్ళని పడతారు. ఆడు మమ్మల్ని ఏదో చేద్దామనే పెట్టిండు గాని, అయితే ఒకసారట ఈయనను కళ్ళు తాగిపిమన్నాడట. ఈయన నా దగ్గర పైసలు లేవని వచ్చిండట. ఇక అదే కుళ్ళు పెట్టుకున్నాడు కావచ్చు ముండ కొడుకు.
అవునే నర్సి, ఆడు అడిగినప్పుడన్నా నేను తాగిపియపోతేనేమే. ఆ మరి ఎట్లా ఇప్పుడు ఏం చేద్దాం?
ఇగో బాధపడకుర్రి, ఆన్ దగ్గరికే ఓర్రి. మళ్ళా పోయి బాపు గిసోని సంగతి ఒక ఇక్కడ గిట్ల ఎవరో వేసిర్రు మా ఇంటికాడ ముంగట పెట్టిర్రు, మరి ఏం చేద్దాం బాపు, ఆ లెవెలు ఏం కథ ఒకసారి అంచ అల్లేసుకో అని చెప్పుర్రి.
ఇదేందే పెట్టిన దగ్గరికే పోయి మళ్ళా ఎవరేం చేసిర్రు ఏందని అడగమంటాను.
మరే పుండున్న కాడ మందు పెడితేనే గాయం తక్కువైతది గాని పుండో కాడుంటే మందో కాడ పెడితే గాయం తక్కువైతుందా? కాదు కదా. వాని దగ్గరకు పోతేనే వాడింత ఆ, స- కళ్ళు ఏదో అడుగుతాడు. ఆయనతో వానికి ఇంత దాయిపిచ్చి వాడు ఏం చేసిండు ఆయనతో వాడే తీసేస్తాడు తీ.
అవును నరసవ్వ, పోర్రే ఆన్ దగ్గరికే ఓర్రి. నాకు తెలిసి ఇక్కడోళ్ళే అంతోటేమో ఏ పిచ్చిరని అనుమానం వత్తన్నదే. ఏ ఇక్కడోళ్ళు ఏం చేయిస్తారు నరసక్కను, అందరితోని మంచిగానే ఉంటివి. నాకు తెలవాలే ఎవ్వతో గాని ఎవ్వడో గాని వాణ్ణి మొత్తం కింది నుండి నరుక్కుంటత్తయిగా. ఆ చెప్తానా, నా జోలికి రావద్దు ఎవ్వలైనా. నా ఇల్లు మీద కన్ను అందరికీ ఉంది ఇక్కడ, నాకు తెలుసు. కానీ పోనీ అని నేను సప్పుడేకుంటానా. నా గురించి ఏమనుకుంటారు గాని ఒక్కసారి తొడగొడితే అందరు గాలికి కొట్టుకుపోతారు. అబ్బో ఆంటీ, నేనున్నప్పుడైతే కొట్టకు, నేను పోతాను ఇంగా. నేను పోయినాక కొట్టు తొడ, వీళ్ళందరూ వీకుతారు గాలికి. ఈ పోరడు ఒకడు, నేనెంత కోపంగా మాట్లాడితే అంత జోకులు ఏవట్టే.
నేను ఆ దగ్గరికి పోయి తాగే మరి ఏందనుకుంటాండో ఏం చేస్తా అనుకుంటాండో.
నేను కూడా అత్తపా, వాడు ఎక్క తక్కేమన్నా మాట్లాడేది ఉంటే వాడు నాన్నే నరకద్దాం పా ఎట్లయితే అట్లా. పోర్రి పోర్రి నర్సక్క, ఇంకా సేపు అయితే వాడు తాళ్ళల్లో పడతాడు, పొయ్యి జల్ది పోయిరా పోర్రి.
ఆ ఇక పోవుడే కావాలి, వాడు ఎక్క తక్కేమన్నా అంటే వాడిని దన్నుడే కావాలి ఇవాళ.
చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.